అన్న, మాది వచ్చేసి నల్గొండ జిల్లా, తెలంగాణ స్టేట్, కట్టంగూర్ మండలం, ఐటిపాముల గ్రామం. నా పేరు శివశంకర్. నేను వచ్చేసి ఒక గత 4 ఇయర్స్గా నేను కోళ్ళను సాకడం జరుగుతుంది. ఇవి వచ్చేసి ప్యారెట్ బిక్ చిలకముక్కు కోళ్ళు. ఇవి షో పర్పస్ పెంచడం జరుగుతుంది. ఇవి వచ్చేసి నేను 4 ఇయర్స్ నుంచి సాకడం జరుగుతుంది. తమిళనాడు నుంచి తెప్పించడం జరిగింది. మనం వచ్చేసి ఒక 6 మంత్స్ ఒక ఫీమేల్స్ వచ్చేసి మేల్ వచ్చేసి అలా 1 lakh తీసుకురావడం జరిగింది. వాటిని మనం బ్రీడింగ్ చేసుకొని ఇప్పుడు మనం ఇక్కడ ప్లేస్లో మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ప్లేస్కి వచ్చేసి మొత్తం ఒక 60,000 దాకా ఖర్చు వచ్చింది నాకు. నాకు నెలకు వాటి ఫుడ్కు ఒక 2500 ఖర్చు వస్తుంది, సద్దలకు వాటికి వీటికి చిల్లర చిల్లర ఖర్చులకి. ప్లస్ మనకు ఇన్కమ్ వచ్చేసి ఒక ఎగ్ వచ్చేసి మనం 1000 రూపీస్కి ఇస్తాం బయటికి. అదే ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కువ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ పెట్టేస్తాం. చిక్ వచ్చేసి 1 డే చిక్ 1500. అదే 1 మంత్ 2 మంత్స్ 3 మంత్స్ అయితే దాన్ని బట్టి రేటు కూడా పెరిగిద్ది. ఆరోగ్యపరంగా అయితే ఏం సమస్యలు ఉండవు. ఒకవేళ మనకు ఖచ్చితంగా మనం LaSota vaccine, Gumboro vaccine, liver tonic ఖచ్చితంగా వాడుకోవాలి. వాడుకున్నట్లయితే మనకు డిసీజ్ అనేది మనకు తొందరగా రావు. మన ఫామ్లోకి అసలుకి రాకముందుకే ముందే వాడితే మనకు బెటర్ ఉంటుంది. వచ్చేసి మన చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్లస్ హైదరాబాదు, తమిళనాడు, ఆంధ్ర నుంచి కాల్స్ వస్తేనే మనం ట్రాన్స్పోర్ట్ చేయగలిగితే పంపించవచ్చు. ట్రాన్స్పోర్ట్ చేస్తాం కూడా ఎక్కడికైనా. మనం వచ్చేసి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా పెడతాం. ప్లస్ మనకి ఫుడ్ వచ్చేసి మనం సద్దలు, రాగులు, మొక్కజొన్న, మనకి ఎండు చేప, మనకు ఇంట్లో దొరికే ఐటమ్స్ ఉంటాయి కదా, కూరగాయలు, ఆకుకూరలు అట్లాంటివి వేస్తాం. ఖర్చు తగ్గించుకునే విధంగా మేము చేస్తున్నాం.
ఎగ్ వచ్చేసి 1000 రూపాయలకి ఇస్తాం. 100% హ్యాచబిలిటీ ఉంటుంది. ప్లస్ చిక్కు 1 డే చిక్కు అయితేనేమో 15 డేస్ అది 1500కి ఇస్తాము. వ్యాక్సినేషన్ వేసి ఇస్తాము. అదే 25 డేస్ 1 మంత్ అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ప్రజెంట్ మన ఫామ్లో వచ్చేసి మన బ్రీడర్ పర్పస్ ఒకటే మేల్ ఉంది. ఫీమేల్స్ వచ్చేసి ఒక 10 ఫీమేల్స్ ఉన్నాయి. కాబట్టి మనకు ఇంకో మేల్ తెచ్చే అవకాశం ఉంది. తెచ్చి దాన్ని డెవలప్మెంట్ చేద్దామని ఆలోచిస్తున్నాం. మనకు మంత్లీ వచ్చేసి 15 నుంచి 30 ప్లస్ ఇన్కమ్ వస్తుంది మనకు ప్రజెంట్ అయితే. ఇంకా ఎక్కువ కూడా వస్తుంది, కానీ మామూలుగా అంతవరకు అయితే. ముఖ్యంగా వీటిని వచ్చేసి నేను అసిల్ షో పర్పస్ మనం సాకడం జరుగుతుంది ప్రజెంట్. ఇప్పుడు మనకు రేపు 11వ తారీఖు ఫిబ్రవరి 11, 2024 రోజు మనకు కేరళలో అసిల్ షో జరగడం జరుగుతుంది. మన మేల్ వచ్చేసి ఆ రోజు పార్టిసిపేట్ చేయాలని మనం వెళ్ళడం జరుగుతుంది ఆ రోజు. అక్కడికి మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ మన షోకి అది పోతారు. తమిళనాడు నుంచి, ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి, మన దూర రాష్ట్రాల నుంచి కూడా అక్కడ ఉన్న షోను చూడడానికి చాలామంది వస్తుంటారు.